Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం marampudi mahankali అమ్మవారి ఆలయాన్ని సందర్శిద్దాం ఫ్రెండ్స్. ఈ దేవాలయం మన విజయవాడ నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు మంచికలపూడి గ్రా గ్రామ శివారుల్లో అమ్మవారు కొలువై ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఈ ఆలయానికి విజయవాడ నుంచి బైపాస్ మీదుగా మంగళగిరి తెనాలి రోడ్లో పెదవడ్లపూడి, రేవేంద్రపాడు, తుమ్మపూడి, చిలువూరు మీదుగా ఈ గుడికి మనం చేరుకోవచ్చు. విజయవాడ నుంచి కూడా ఈ ఆలయానికి తుమ్మపూడి వరకు బస్సు సౌకర్యం ఉంది. అక్కడ నుంచి ఆటోలు అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. అలా అయినా కూడా రావచ్చు ఈ గుడికి. ఈ అమ్మవారి ఆలయం బహు పురాతన కాలానికి చెందినదిగా తెలుస్తున్నది. కంఠంరాజు కొండూరు గ్రామ వాస్తవులు దేవభక్తుని సుబ్బారావు గారికి అమ్మవారు కలలో కనిపించి నేను పుట్టలో ఉన్నాను, బయటికి తీయమని చెప్పారంట, కోరారంట ఫ్రెండ్స్. అమ్మవారి కోరిక మేరకు సుబ్బారావు గారు ఈ ప్రదేశంలో తవ్వి చూడగా అమ్మవారి ఈ ప్రదేశంలో ఉన్న కొలువై ఉన్నారు. ఈ స్థలము మంచికలపూడి గ్రామ వాస్తవులైనటువంటి యార్లగడ్డ నరసింహరావు గారి కుటుంబీకులు చెందినది. వారు అమ్మవారి మీద భక్తితో ఈ స్థలమును అమ్మవారి గుడి నిర్మాణంకు ఇచ్చి ఉన్నారు. గ్రామస్తులు సహాయ సహకారాలతో గుడి నిర్మాణం దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది మధ్యకాలంలో జరిగిందని మనకు ఇక్కడ స్థానికులు చెప్తున్నారు ఫ్రెండ్స్. స్థానికులు తెలియపరచమైనది. ప్రస్తుతం అమ్మవారి గుడి మరలా పునఃప్రతిష్టాపనలు జరుగుతున్నవి. అమ్మవారి మూల విరాట్ దర్శనం ప్రజెంట్ ఆపివేసి ఉన్నారు ఆపివేసి ఉన్నారు ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనాన్ని కుయ్య రూపంలో బాలాలయం ముందు మనకి దర్శించుకోవచ్చు. మీరు కూడా నాతో పాటు రండి, అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి ఫ్రెండ్స్.
అమ్మవారికి సందాలిచ్చే దాతలు పైకి వద్దకొచ్చి సందాలిచ్చి నా రసీదు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ ప్రతి ఆదివారం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వారి వారి మొక్కులు తీర్చుకుంటారు. అలాగే వాహన పూజ కూడా ఇక్కడ బాగా చేస్తారు ఫ్రెండ్స్. కొత్త వాహనాలు కొనుక్కున్న వాళ్ళు కానీ ఇక్కడ పూజ చే చేసుకోవడానికి ప్రతీతి ఈ ఆలయం. మా కుటుంబం సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి అవకాశం ఉన్నప్పుడల్లా ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ గుడికి వచ్చిన వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
గుడి నిర్మాణం వెనక వైపు జరుగుతుంది ఫ్రెండ్స్. ముందు వైపు అమ్మవారు కొయ్య రూపంలో దర్శనమిస్తారు. ఆలయం వెనక వైపు అమ్మవారి యాగశాల. మేము ఆదివారం ఉదయం కొంచెం ఎర్లీగా రావటం వల్ల కొంచెం ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. కొద్దిసేపు ఆగితే భక్తుల రద్దీ బాగా పెరగవచ్చు.
అయిపోయిందా?
అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు దాదాపుగా ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ పూర్తయినాయి ఫ్రెండ్స్.